అదొక బ్లాక్, అదొక బ్లాక్, అదొక బ్లాక్. సో ఇక్కడ ఒక బ్లాక్. వెహికల్ పార్కింగ్ చేసిన తర్వాత సెల్లార్ నుంచి వెళ్ళి మనకైతే లిఫ్ట్ ఉంది పైకి పోవడానికి. సో ఫ్రెండ్స్, ఫైనలీ మనం వచ్చేసినాం KARDHANUR-2 దగ్గరకు వచ్చేసినాం. చూస్తురు కదా, 2 BHK KARDHANUR-2 అని ఉంది. అండ్ అలాగే KARDHANUR-1 అనేది రోడ్ అవతల ఉంటుంది, 2 అనేది ఇవతల దిక్కు ఉంటుంది. సో 2 అనేది కంప్లీట్గా మొత్తం పూర్తి అయిపోయింది. సో జస్ట్ ఇప్పుడు అలొకేషన్స్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండడానికి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. 1 అనేది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది ఇంకా కంప్లీట్గా పూర్తి కాలేదు. అండ్ ఈరోజు ఏంది అంటే, సో లాస్ట్ 1-2 డేస్లో ఏ బ్లాక్ వాళ్ళకి బి బ్లాక్ వరకు కాల్స్ వెళ్ళినాయి. సో వాళ్ళతో మీటింగ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు అని వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేశారంట. అండ్ ఈరోజు వచ్చేసి సి బ్లాక్ వాళ్ళతో మీటింగ్. సో వీళ్ళకు కూడా సో ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఒక చిన్న మీటింగ్ లా కోసం వాళ్ళని అయితే సి బ్లాక్ వాళ్ళని రమ్మన్నారంట ఈరోజు. సో వాళ్ళతో మీటింగ్ అయిన తర్వాత సో ఏమేమి ఉంటాయి, సో మీటింగ్లో ఎప్పటి నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ స్టే చేయాలనేది వాళ్ళకైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారంట.
10, 10:30, 11 గంటలకు వస్తారంటారు. ఇంకా అదే ఉంటుంది.
సో చూద్దాం వాళ్ళకి ఏం చెప్తారు ఇంకా.
లాస్ట్ టైం ఎంతగా వెళ్ళింది బాబా. నేను మొన్న వచ్చినప్పుడు కూర్చున్నాడు 9 ఫ్లోర్లు కంప్లీట్ చేసి కిందికి వచ్చేసరికి 2 అవుతుంది. ఆడ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఆ 1800 లైట్ మీటర్ బిల్లు ప్లస్ లైట్లు పెట్టిస్తున్నారు లోపల అంతా.
అచ్చా.
వాళ్ళే పెట్టిస్తున్నారు లైట్లు లోపల.
సో ఇది వచ్చేసి సెల్లార్, అంటే మన వెహికల్ పార్కింగ్ సెల్లార్ మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోరు. అంటే ఇప్పుడు ఇంత పెద్ద, అంటే ఇంకోటి ఏంటంటే ఏదైతే block A blocks, B blocks, C block ఉంటాయి కదా, సో వాటికి దేనికి దానికి ఇండివిజువల్గా అయితే సెల్లార్స్ ఉన్నాయి. అంటే I mean vehicle parking మొత్తం ఇందులోనే. సో సెల్లార్ అయితే చాలా పెద్దగా ఉంది, చూడండి ఎంత పెద్దగా ఉందో సెల్లార్ అయితే. సో ఇన్ని పోర్షన్లు ఒక బ్లాక్లో ఇన్ని పోర్షన్లు ఉంటే ఇంకా దేనికి దానికి సపరేట్గా అయితే వీళ్ళు సెల్లార్ పెట్టారు. అండ్ వెహికల్ పార్కింగ్ చేసిన తర్వాత సెల్లార్ నుంచి వెళ్ళి మనకైతే లిఫ్ట్ ఉంది పైకి పోవడానికి. సో గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, సో పెద్ద సెల్లార్ అనమాట. సో చాలా పెద్ద సెల్లార్ ఉంది. సో అంటే ఇన్ని పోర్షన్లు ఉన్నప్పుడు ఇంత పెద్ద సెల్లార్ కంపల్సరీ. అండ్ అలాగే మనకు ఫైర్ బాక్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో సేఫ్టీ మొత్తం సేఫ్టీ ఫుల్ సేఫ్టీగా ఉంది. మొత్తం ఫైర్ సెటప్ ఉంది మొత్తం ఇందులో.
సో వెహికల్ పార్కింగ్ చేసిన డైరెక్ట్ మనం పైకి వెళ్ళిపోవచ్చు మన ఫ్లోర్కి. సో ఆ నుంచి ఎంట్రీ, ఇక్కడ నుంచి వెళ్ళి ఎగ్జిట్. సో పెద్ద సెల్లార్ మొత్తం కంప్లీట్గా. వీడు రౌండ్ ఎందుకు వేసిండు ఇక్కడ?
ఇక్కడ దరిద్రం బావా. ఏముంది, ఒక మంత్ మీరు మేము ఉంటాం వచ్చి, మీరు ఆడనే ఉంటాం, ఆ టైం ఉంది కదా ఇంకా 1 మంత్.
నడుస్తుంది ఏం కాదు.
కానీ వంటనే కష్టం అవుతుంది మళ్ళా దిమాకరాలు.
అదే కదా,
ఇప్పుడు వంట అక్కడ ఉంటుందా ఇక్కడ ఉంటుందా?
ఇవన్నీ ఎప్పుడు పని చేస్తావు ఇవన్నీ. మీటర్ మొత్తం అన్నీ చాలా అయిపోయినాయి మీటర్లు మొత్తం.
అన్నీ చాలా అయిపోయినాయి, నేను చూసిన ఇప్పుడు.
అగో
లోపల పోతావా? డోర్ది పోవచ్చు, డోర్ది
దీనిలో పడుకోవచ్చా? ఎలక్ట్రిషియన్ కదా, ఉండొచ్చు.
ఏం కాదు.
మొత్తం మీటర్లతో రెడీ అయిపోయినాయి.
మళ్ళీ ఇట్లా తీసేస్తే మళ్ళీ ఎవడన్నా అబ్జెక్షన్ చేస్తాడేమో.
సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇది KARDHANUR-2 సంబంధించిన double bedroom ఇల్లు. అండ్ ఆల్రెడీ మన ఛానల్ అయితే ఇంతకుముందు వేరే వేరే లొకేషన్ సంబంధించిన double bedroom houses అయితే మీకు చూపించిన. అండ్ ఇది వచ్చేసి KARDHANUR-2 village సంబంధించిన హౌస్. సో వీళ్ళైతే ఇంకా క్లీన్ చేసుకోలేదు హౌస్ని. సో ఎట్లా ఉందో అదే విధంగా ఉంది మొత్తం. కొంచెం కొంచెం డస్ట్ అయితే ఎక్కువగా ఉంది హౌస్లో. అంటే వాళ్ళు ఈరోజు వచ్చారు, సో వీళ్ళకి కాల్ చేసారంట. అండ్ వీళ్ళు కూడా ఈరోజు వచ్చారు. మొత్తం డస్ట్ ఉంది, ఇంకా వీళ్ళు క్లీన్ చేసుకోలేదు ప్రాపర్గా అయితే. క్లీన్ చేస్తారంట ఈరోజు. సో కనిపిస్తుంది కదా, మొత్తం క్లీన్ చేసుకోవాలి ఎక్కడిదక్కడైతే. సో ఇంకా ముందుకు వెళ్దాం, చూద్దాం ఇంకే విధంగా ఉన్నాయి రూమ్స్ అయితే. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఇది. I think ఇదే పెద్ద బెడ్రూమ్ అనుకుంటా. సో ఇది కూడా ఇంకా క్లీన్గా లేదు, మొత్తం ప్రాపర్గా అయితే క్లీన్గా ఏం లేదు, ఇంకా మొత్తం క్లీన్ చేసుకోలేదు వీళ్ళు. అండ్ ఒక సజ్జ మాత్రం ఉంది. అండ్ ఇది ఒక విండో. సో విండో అయితే ఓపెన్ చేస్తే మనకు బయట లొకేషన్ మంచిగా కనిపిస్తుంది బయట నుంచి వెళ్ళి. సో మొత్తం గ్రీనరీ అయితే బాగా కనిపిస్తుంది లోపల నుంచి విండో నుంచి చూస్తే మనకు. అండ్ వాష్రూమ్ వచ్చేసి ఏ విధంగా ఉంది అంటే, అండ్ వాష్రూమ్లో మనకు సో ఈ విధంగా సో 2 నల్లలు ఇచ్చారు. అండ్ అలాగే మనకు ఓకే బెటర్. సో అంటే మనకు ఇట్లా ఏ విధంగా అంటే ఒక చిన్న ఫ్యామిలీ ఉండే అంత విధంగా అయితే చాలా బాగుంది. అండ్ అలాగే హాల్లో ఒక వాష్రూమ్ ఉంది, సో అటాచ్ వాష్రూమ్ ఒకటి హాల్ ఉంది. అంటే ఒక బెడ్రూమ్లో మనకు ఒక వాష్రూమ్ అయితే అటాచ్మెంట్ ఉంది, హాల్లో ఒక సపరేట్గా అయితే ఇంకో వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఇది. అండ్ ఇంతకుముందు చూసారు కదా, అది పెద్ద బెడ్రూమ్. అండ్ ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్. అంటే కొంచెం స్పేస్ అనేది కొంచెం చిన్నగా ఉంది, స్మాల్గా ఉంది. అంటే కామన్గా ఏంటంటే మనకు సజ్జ అనేది ఒకటి కంపల్సరీగా ఒక సజ్జ మనకు ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్లో ఒక సజ్జ మాత్రం కంపల్సరీగా ఉంది మనకు.
సో చూస్తారు కదా, సో లైట్స్ అయితే ఇంకేం లేవు, ప్రాపర్గా అయితే మొత్తం క్లీన్ లేదు. ఇది వచ్చేసి కిచెన్. సో కిచెన్లో మనకు సో స్పేస్ అయితే కొంచెం తక్కువగా ఉంది. సో గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికి, ఇంకేదైనా చిన్న చిన్న వస్తువులు పెట్టడానికి అయితే మనకు స్పేస్ మంచిగా ఉంది. అండ్ ఇది ఒక సింక్, అంటే మనం బాత్రూంలో అవి తోముకోవడానికి ఒక చిన్న సింక్ మాత్రం. సింక్ అనేది నాకు చాలా చిన్నగా అనిపించింది, అంత పెద్దగా ఏమి అనిపించలేదు. సో అండ్ సో ఇక్కడ నుంచి కూడా విజిబిలిటీ బయటికి బాగుంటుంది, కనిపిస్తుంది సేమ్. సో ఇంతకుముందు ఆ బెడ్రూమ్ ఎట్లా బయటికి కనిపించిందో కిచెన్ నుంచి కూడా బయటికి విజిబిలిటీ బాగానే ఉంది. సో మనకు ఇంకొకటి వచ్చేసి వాషింగ్ ఏరియా. సో మనం వాషింగ్ మిషన్ ఉంటే మనం పెట్టుకోవడానికి ఏరియా మాత్రం ఒకటి బయట ఇచ్చారు. అండ్ దానికి అటాచ్మెంట్ ఒక చిన్న ట్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది బయట నుంచి మనకు మొత్తం విజిబిలిటీ మంచిగా కనిపిస్తుంది. సో లొకేషన్ అయితే చాలా బాగుంది, గ్రీనరీ మంచి, ఆల్మోస్ట్ సెట్ అయితే మంచిగా ఉంది.
ఎంత ఉంటుంది ఎంఆర్పి అందాజా? 163 అంటే 50 రూపీస్ వేసుకో, 60 రూపీస్ పడుతుంది అంతే.
ఆడ కూడా అయిపోయిందా? ఏ పెట్టరా, అది ఉంది ఇక్కడ,
చూసి పెట్టాలి.
అది మన ఇష్టం, ఏమిటది
మన తర్వాత మనకు కావాలంటే
తీసుకోవచ్చు అంతే. ఒకటి ఈడ పెట్టేసాయి.
పవర్ బిల్ కూడా
కానీ
వాళ్ళు పిలిపించుకున్నారు, వాళ్ళకే మాకేం తెలుసు అని చెప్పాలి.
అంతే, 4 లైట్లు 4 కంప్లీట్.
పోయి చూసి వస్తా ఒకసారి. వన్ ఇది ముందర ఆపోజిట్. అన్నా ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చారు కదా ఆయనకు, ఆయన వీళ్ళకి ఇచ్చి
పోనీ పోనీ
ఈయన మా లిస్టు, మా ఫ్లాట్ నెంబర్ లిస్టు ఈయన దగ్గర ఉంది.
మావాడే ఇన్ఛార్జ్.
ఆయన పోయాడు మన డబ్బులు కట్టారా మీరు? మీరు పొద్దున డబ్బులు ఎవరి దగ్గర ఇచ్చిర్రు? కింద వాళ్ళ దగ్గర రాసుకున్నారు. వాళ్ళు వీళ్ళకి ఇస్తుర్రు. వీళ్ళకు 10 ఇస్తే వాళ్ళకి 10 నెంబర్లు ఇస్తుర్రు.
అంతే.
నాకు ట్యూబ్ లైట్ ఇచ్చి 3 ట్యూబ్ లైట్ ఇచ్చింది. అండ్ లైటింగ్ అన్ని చేంజ్ చేసుకోవాలి బాబు మనం వచ్చినాక.
చేయాలి మొత్తం ఇక.
చేంజెస్ చేసుకోవాలి, కష్టం. మీరు ఇచ్చిన దానికి ఉండాలి, కష్టం.
సో వెళ్దామా?
సో మీకైతే టెర్రస్ పైన ఏ విధంగా ఉంటుందని చూపించడానికి అయితే నేనైతే టెర్రస్ పైకి ఎక్కుతున్నా. అండ్ టెర్రస్ పైకి ఎక్కడానికి 9 ఫ్లోర్స్ ఎక్కడం జరిగింది. అదే ఎందుకంటే లిఫ్ట్ అయితే ఇప్పుడే వీళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు, లిఫ్ట్ అయితే పనిచేస్తలేదు. సో ఒకసారి చూపిద్దాం ఏ విధంగా ఉంటుంది, పైన వాటర్ ట్యాంక్స్ ఏ విధంగా ఉన్నాయని చూపించడానికి అయితే నేను టెర్రస్ పైకి వచ్చిన. అండ్ ఏంటంటే దేని బ్లాక్ దానికి వాటర్ ట్యాంక్స్ సపరేట్గా ఉన్నాయి. సో ఇవన్నీ అవే.
సో ప్రజెంట్ వచ్చేసి మనం టెర్రస్ పైన ఉన్నాం, అంటే సార్ 9th floor తర్వాత పైన ఉన్నది. సో అక్కడైతే ఉన్నాం మనం, చూడండి ఎట్లుంది పైన. So individual apartment wise, blocks wise, so అదొక బ్లాక్, అదొక బ్లాక్, అదొక బ్లాక్, సో ఇక్కడ ఒక బ్లాక్ ఉన్నాయి. 9th floor ఎక్కేసరికి దమ్ము వస్తుంది చాలా. సో పైకి వచ్చిన తర్వాత మొత్తం మనకైతే సిటీ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
సో మనకైతే ఇది పైన ఈ విధంగా అయితే ఉన్నది. అంటే మొత్తం అంటే ఏ దేని బ్లాక్కి దానికైతే వాటర్ ట్యాంక్స్ అయితే వీళ్ళు మొత్తం ఫిట్ చేయడం జరిగింది. సో కంప్లీట్గా అయితే సిటీ మొత్తం కనిపిస్తుంది పైన టెర్రస్ పైకి వచ్చిన తర్వాత. చూస్తారు కదా, మొత్తం మనకు విజిబిలిటీ మంచిగా ఉంది. అండ్ ఒకటి నాకు అర్థం కాని ఏంటంటే, సో ఈ రెండు మెట్లు ఉన్నాయి. సో అవతల దిక్కు వాటర్ ట్యాంక్, సో ఇవతల దిక్కు ఏందనేది అర్థం కాలే ఒకటి. సో మొత్తం పైన మొత్తం టెర్రసే. అండ్ సో ముందుకైతే వెళ్దాం, ఒకసారి చూద్దాం మనం ముందు ఇంకేముందో. అంటే నేను ఫస్ట్ టైం ఎక్కిన పైకి కదా, నాకు ఏం అర్థం అవ్వట్లేదు ఇక్కడ చూస్తుంటే. సో మీకు ముందు కనిపిస్తుంది కదా ఇంకొన్ని బిల్డింగ్స్, అది వచ్చేసి KARDHANUR-2 1 అది. సో అది కూడా చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. సో ఈ KARDHANUR-2 1 అనేది సో చూస్తారు కదా, అండ్ ఒక్క బ్లాకే ఇంకా కన్స్ట్రక్షన్ జరిగింది. సో రిమైనింగ్ బ్లాక్స్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అవి కూడా చాలా బ్లాక్స్ ఉన్నాయి అవి. సో రిమైనింగ్ ఇంకా చాలా మందికి రాలేదు. సో అవి కూడా మేబీ వాళ్ళందరికీ అలొకేట్ చేస్తారేమో. సో గైస్ ఫైనల్లీ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఆఫ్టర్నూన్ 2 o'clock అయితే మీటింగ్ అయితే స్టార్ట్ చేసారు. సో వీళ్ళు ఏమంటారు అంటే, వన్స్ మేము మీకైతే అలొకేట్ చేసిన మీ ఇంట్లల్లో మీరైతే వచ్చి స్టే చేయాలి కంపల్సరీగా. సో నేను ఈ రోజు వస్తా ఆ రోజు వస్తా అవన్నీ ఏం లేవు, వాళ్ళు అవన్నీ వినడం లేదు. సో వాళ్ళు ఎందుకంటారు అంటే, సో ఈ ఏరియా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వారైతే ఇన్స్పెక్షన్కి వస్తారంట. సో వన్స్ ఎవరి ఇల్లు వాళ్ళకి అలొకేట్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారంట. సో వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు మనం అక్కడ లేకపోతే ఆ ఇల్లుని వాళ్ళు రివర్స్ మళ్ళీ తీసేసుకుంటారని వీళ్ళైతే అంటుర్రు. సో గైస్ మీకైతే ఎవరికైతే వచ్చిందో మీరైతే వెళ్ళి కంపల్సరీగా మీ ఇంట్లలో ఉండండి. సో ఇది అండి ఈరోజు KARDHANUR-2 సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.
इधर ही वो भी अरेंजमेंट करने की कोशिश करता हूँ। एक ही बात, एक दो तीन दिन में इधर ही रहे तो सब लोग 500 देने एक तरफ आए तो मैं उन लोगों से बात करता हूँ, इधर ही रहने की कोशिश कर रहे थे, एक दो रूम में इधर ही रहकर स्टार्ट करेंगे।
ఏమన్నాడు? ఏమన్నాడు? అయిపోయిందా? ఏమంటాడు?
వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు ముగ్గురు రాసిర్రు, అలా మనం ఒక్కరం.
आप मैं ये पूरा हम करना बोलते हो, आप लोगों को इकट्ठा करके सब लोग।